హాయ్ అండి, welcome back to my channel. Indiramma ఇళ్ళ కోసం చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. ఒక ఇల్లు అంటే ఒక కుటుంబానికి జీవితం. కానీ ఈ గవర్నమెంట్ మాత్రం గేమ్ ఆడుతుంది. అందరి దగ్గర హోప్స్ క్రియేట్ చేసి ప్రెస్ మీట్లో ఒక మాట చెప్పి మళ్ళీ ఇయర్స్ పడుతుంది అండ్ లిస్ట్ రెడీ చేస్తున్నాము, ఫండ్స్ రిలీజ్ చేస్తాము అండ్ సర్వే కంప్లీట్ చేస్తాము అని చెప్పడం మాత్రమే కానీ యాక్షన్స్ మాత్రం జీరో. బ్రదర్స్, ఒక్కసారి చెప్పండి, ఇది స్కీమా లేక ఒక ప్రాంకా? డబ్బులు రిలీజ్ అవుతాయి అని చెప్పారు, బ్యాంక్లో 5 రూపాయలు కూడా పడలేదు. సర్వే రిలీజ్ చేస్తారు అన్నారు, తర్వాత రీసర్వే అన్నారు, తర్వాత లిస్ట్ 1 అన్నారు, లిస్ట్ 2 అన్నారు, లిస్ట్ 3 అన్నారు. ఆ లిస్ట్ ఎప్పుడు ఉందో ఏమో, కానీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయితే కాలేదు. పబ్లిక్ అంటారు ఆయన చెప్పారు సంక్రాంతికి రిలీజ్ చేస్తారు అని, తర్వాత అంటారు దసరాకి రిలీజ్ చేస్తాము అని, తర్వాత అంటారు దసరా అయిపోయిన తర్వాత మళ్ళీ ఉగాది అంటారు, ఉగాదికి రిలీజ్ చేస్తాము అని. ఇప్పుడైతే మళ్ళీ శ్రీరామనవమి అంటున్నారు, మళ్ళీ శ్రీరామనవమి అయిపోయిన తర్వాత వేరే ఫెస్టివల్ అంటారు. ఫెస్టివల్స్ని రీజన్గా యూజ్ చేసి జనంని ఎమోషన్స్తో ఆడుకుంటున్నారు. కన్స్ట్రక్షన్ అయితే జరగడం లేదు. అండ్ ఎప్పుడు వస్తుంది స్కీమ్ అంటే తెలియదు. ఫండ్స్ అయితే ఇంకా రిలీజ్ చేయలేదు. జనం ఎమోషన్స్తో ఆడుకుంటున్నారు. ఈ గవర్నమెంట్ పొలిటికల్గా ఆడుకుంటుంది. ఈ స్కీమ్ని ఒక ఓట్ బ్యాంక్ లాగా యూజ్ చేసుకుంటున్నారు. రియాలిటీ ఏంటి అంటే ఇంకేం లేవు, మినిస్టర్స్ మాత్రం చేంజ్ అవుతున్నారు, స్కీమ్ మాత్రం సేమ్లా ఉంది, స్టేటస్ అయితే అలానే ఉంది. ఇకపోతే స్కై బ్యాగ్స్ అంటే జస్ట్ బ్యాగ్ కాదు, మా స్టైల్ ఎంట్రీ, లుక్స్ అండ్ ఫీల్కి సూపర్గా ఉంటుంది. స్ట్రాంగ్ అండ్ సాలిడ్ బిల్డ్తో ఉంటుంది, బడ్జెట్లో ఉంటుంది. ఇదైతే బడ్జెట్ ఫ్రెండ్లీ బ్యాగ్. ఇప్పుడు 20% డిస్కౌంట్ అయితే నడుస్తుంది. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చా, పోయి బై చేయండి. సో ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ గురించి క్లారిటీ అయితే ఇవ్వలేదు. వార్డ్ సభలు చేయడం జరుగుతుంది, మళ్ళీ కమిటీ మీటింగ్స్ అంటారు. అండ్ ఆ మీటింగ్స్లో ఒక మినిస్టర్ ఒక మాట చెప్తారు, ఫైనల్ లిస్ట్ రెడీ అయిపోయిందని ఒకరు చెప్తారు, ఫైనల్ లిస్ట్ రెడీ అవుతుందని ఒకరు చెప్తారు, ఇంకొకరు ఏమంటారంటే వెరిఫికేషన్ చేస్తున్నామని చెప్తారు. అరే మామ, ఇది స్క్రిప్టా ఏమైనా? స్క్రిప్ట్ అయితే ఫాస్ట్గా చేస్తాము మేము, స్క్రిప్ట్ కంటే స్లోగా చేస్తున్నారు. ఈ స్కీమ్ ఎగ్జిక్యూట్ చేయడంలో ఏం ఎంత లేట్. ఫైనల్గా చెప్పాలంటే పబ్లిక్ని టైంపాస్ చేయడం అయితే జరుగుతుంది. క్లారిటీ అయితే ఇవ్వలేదు. జనాలు వెయిట్ అయితే చేస్తున్నారు, కానీ ప్రతిసారి ఒక మంత్ అంటారు, నెక్స్ట్ మంత్ అంటారు, మళ్ళీ నెక్స్ట్ మంత్ అంటారు. ఇలాగే 3-4 మంత్స్ అయిపోయాయి. ఇంతవరకు ఏ అప్డేట్ ఇవ్వలేదు. లిస్ట్ రిలీజ్ చేస్తాం, లిస్ట్ రిలీజ్ చేస్తామని చెప్తున్నారు, కానీ లిస్ట్ అయితే రిలీజ్ చేయట్లేదు. సో మామ, దీనిపైన మీ కామెంట్స్ ఏందో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చింటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోని అందరితో పాటు షేర్ చేయండి. ప్రభుత్వం వరకు వెళ్ళాలి అండ్ ప్రజల బాధ అందరికీ తెలియాలి. ధన్యవాదాలు.